నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను, KASHETTY KUMAR IMPACT channel నుండి. పశ్చిమ బెంగాల్లో ఒక లా స్టూడెంట్ హిందూ అమ్మాయి, ఆమెను ముస్లింలందరూ మన దేవతలను, హిందూ దేవతలను కించపరుస్తూ వాళ్లకు ఇట్లా మీసాలు పెట్టి ఏదో పెట్టి ఫోటోలు పంపించారు. పంపిస్తే వీళ్ళు ఏం చేసారు, మీ ఖురాన్లో కూడా గిట్లే ఉంటుంది, మీరు 70 మంది అమ్మాయిలను చేసి ఇట్లా వాళ్ళు మోసం చేసి అలా చేస్తారని ఈమె ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో పెట్టింది. పెడితే చూడు, అది మన దాని మీద వీళ్ళు ఎంక్వైరీ చేసి ఎవరి తప్పు ఏం కథ అని చేసి వాళ్ళను మీరు అరెస్ట్ చేయాలి. మీ లా స్టూడెంట్ 22 ఇయర్స్ అమ్మాయి, ఆమెను ఇంటికి లెటర్స్ పంపించి, కోర్టు నుంచి వెళ్ళి పంపించి, కోర్టు నుంచి వెళ్ళి ఇలా ఫ్యామిలీకి లెటర్స్ పంపించి ఫ్యామిలీని అరాచకం చేసి ఈమెను నిన్న జైల్లో అరెస్ట్ చేసారు లా స్టూడెంట్. ఇగో ఇటువంటి గవర్నమెంట్ నడుస్తుంది అక్కడ. మన భారతదేశం ఎటు పోతుంది అనే దాని మీద మనం ఒక హిందువులందరూ దాని గురించి ఆలోచించాలి. వాళ్ళు ఒకసారి చూడండి, ఇలా చేస్తున్నారు వాళ్ళు, అది మంచి పద్ధతి కాదు. ఒక యూనిట్ తయారు చేసి నెక్స్ట్ గవర్నమెంట్ ఓడగొట్టాలని నేను కోరుకుంటున్నాను. పశ్చిమ బెంగాల్లో ఆమె ఒక రాక్షస పాలన చేస్తుంది, ఆమె నెట్టి పరిస్థితులు గెలవనీయకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతకు జై.